తెలుగు ప్రజలందరూ కూడా సంక్రాంతి జరుపుకుంటున్న సందర్భంలో ఎంతో సంతోషంగా ఉన్న వేళలో రాష్ట్ర ప్రజల ఆశలపైన ప్రధాని నరేంద్ర మోడీ గారు నీళ్లు జల్లుతూ ఉన్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ కార్మికులందరూ కూడా పదహైదు సంవత్సరాల అనుభవం ఉన్నవారు, నలభై ఐదేళ్ల వయసు ఉన్న వారందరూ కూడా జనవరి పదహైదు నుండి ముప్పై ఒకటో తేదీ వరకు ఆన్లైన్లో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు వీఆర్ఎస్కి అని చెప్తా ఉన్నారంటే, మరో మాటలో దీన్ని ఖచ్చితంగా మూసివేయడానికి జరుగుతున్న ప్రయత్నం తప్ప మరొకటి కానే కాదు. ఎందుకంటే గతంలో నుంచి కూడా, ఎందుకంటే గత నాలుగు మాసాలుగా సక్రమంగా వారికి జీతాలు ఇవ్వలేదు, పైగా ఉత్పత్తిని తగ్గిస్తూ ఉన్నారు. క్యాప్టివ్ మైన్స్ కేటాయించమని కోరినా కేటాయించకుండా దానికి సమీపంలో ఉన్న అనకాపల్లిలో మిట్టల్ ఆధ్వర్యంలో ప్రైవేట్ కంపెనీని పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ స్టీల్ ఫ్యాక్టరీ అక్కడ ఏర్పాటు చేయడం ద్వారా దీనికి మంగళం పాడాలని కూడా ఉద్దేశపూర్వకంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదే పదే మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ అధికారానికి వచ్చి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ మొన్న మోడీ సభలో కనీసం దాని గురించి ప్రస్తావించలేకపోయారు, మోడీకి విజ్ఞప్తి చేయలేకపోయారు. పైగా మిట్టల్ స్టీల్ ప్లాంట్కి ప్రైవేట్ మైన్స్ కేటా క్యాప్టివ్ మైన్స్ కేటాయించమని కూడా వారు కోరుతూ ఉన్నారు. కాబట్టి కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. ఏది ఏమైనా సరే ఈ బీఆర్ఎస్ పేరుతో ఫ్యాక్టరీని మూసివేయడానికి జరుగుతున్న ప్రయత్నం తప్ప మరో మరో మరొకటి కానే కాదు. ప్రజలందరూ కూడా దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నారు, ఖండిస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి తన వైఖరి మార్చుకోవాలి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.